నవంబర్ ముప్పై తారీఖు డిసెంబర్ ఒకటో తారీఖు వస్తున్నటువంటి పెన్షన్ని రేపు ఆదివారం రావడం వల్ల ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు సహకారంతో ఈరోజు రాష్ట్రంలో ముప్పయో తారీఖు ఒకరోజు ముందే పెన్షన్ చేసినటువంటి జాత కూట ప్రభుత్వాన్ని గతంలో మనం చూసుకున్నట్టయితే ఈ పెన్షన్ విధానానికి శ్రీకారం చుట్టింది అందులో నాలుగు తారక పంతొమ్మిది వందల ఎనభై వచ్చిన తర్వాత డెబ్బై రూపాయలతో స్టార్ట్ అయినటువంటి పెన్షన్స్ని అది తర్వాత అనేక ప్రభుత్వాలు వచ్చినా కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే చేశారు తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి రెండు వేల రూపాయలు చేసి రెండు వందల పెన్షన్ని రెండు వేల రూపాయలు చేస్తాను ఇవాళ రెండు వేల పెన్షన్ని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పి నమ్మించి వేయించుకుని నేను దర్శనవారీగా చేస్తానన్నాను ఐదు సంవత్సరాలు చేస్తానని చెప్పి ఐదు సంవత్సరాల పాటు రెండు వందల పంతొమ్మిది రూపాయలు కానీ కూటమి ప్రభుత్వం ప్రకటించిన విధంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏప్రిల్ మే జూన్ కూడా జరిగింది జూన్లో జూలై ఒకటో తారీఖు ఏడు వేల రూపాయలు పెన్షన్ ఈ రకంగా పెన్షన్ ఇచ్చేది బహుశా భారతదేశంలో ఇంత పెద్ద ఎత్తున నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం మిగతా రాష్ట్రాలన్నీ కూడా వందల్లోనే ఉన్నాయి హర్యానాలో మాత్రం రెండు వేల రూపాయలు ఇచ్చిన అది కూడా తక్కువ నెంబర్కి ఇస్తున్నాను వాళ్ళ అరవై ఐదు లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ అరవై ఐదు లక్షల మందికి ఒకటో తారీఖు పెన్షన్ తీసుకుంటుంది వికలాంగులు హితాంతువులకి వాళ్ళ వృద్ధులకి హితాంతువులకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ అలాగే వివిధ వ్యాధులతో ఇబ్బంది పడే వాళ్ళకి వాళ్ళకు కూడా పెన్షన్ ఇస్తూ పదివేల రూపాయల వరకు ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ డిజేబుల్ ఉంటే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఇవాళ ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్ని ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ క్రమం తప్పకుండా ఇవాళ అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఫోటో ప్రజలు కూడా సహకరించాలా పెన్షన్ పెన్షన్ దాదాపు ముప్పై మూడు వేల నూట రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు అవుతుంది మించిన పెన్షన్ని ఎక్కడా కూడా ఇబ్బంది అందరూ కూడా సహకరించి అన్ని విప్లవత్ మాత్రమే ఇవాళ అన్నా క్యాంటీన్ కానీ పెన్షన్లు కానీ ఈరోజు ఏదైతే ల్యాండ్ ఏదైతే యాక్ట్ ఉందో ఆ యాక్ట్ కూడా రద్దు చేసి ఇలాంటి అనేక విప్లవాత్న కార్యక్రమాలు చేసిన అన్న కూడా సహకరించి సపోర్ట్ చేయాలని